తమ స్థాయిని మరచి పచ్చ చొక్కాల బ్యాచ్కు తొత్తుగా వ్యవహరిస్తున్న దర్శి ఎస్ఐ మురళి, సీఐలపై వెంటనే చర్యలు తీసుకోవాలని దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి డిమాండ్ చేశారు. ఎన్నికల అనంతరం దర్శి నియోజకవర్గంలో జరిగిన హింసా ఘటన, వైసీపీ కార్యకర్తలపై జరుగుతున్న దాడులకు నిరసనగా దర్శిలో ఈరోజు నిరసన కార్యక్రమం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. పోలీసులు ముందస్తు చర్యలో భాగంగా ఎక్కడికక్కడ కార్యకర్తలను గృహ నిర్బంధించారు. జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిలను వారి గృహంలో తెల్లవారుజామున నిర్బంధించారు. మధ్యాహ్న సమయంలో దర్శిలోని బూచేపల్లి గృహం వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి శాంతియుతంగా కార్యకర్తలు నిరసన చేపట్టారు. బూచేపల్లి మీడియాతో మాట్లాడుతూ దర్శి ఎస్ఐ ఇటీవల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను టార్గెట్ చేస్తూ గూండాగా వ్యవహరిస్తున్నాడని, మహిళలను సైతం ఇంటి వద్దకు వెళ్లి భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు వివరించారు. ముండ్లమూరు మండలం వద్ద నా కారుపైనే దాడి జరిగితే కేసు కూడా నమోదు చేయలేదన్నారు. ఒక ఎమ్మెల్యేకే రక్షణ లేకుంటే సామాన్యుల పరిస్థితి ఏమిటని నిలదీశారు. ఈ విషయంపై జిల్లా ఎస్పీతో పాటు జగనన్న దృష్టికి తీసుకువెళ్తామన్నారు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదని గుర్తు పెట్టుకుంటామన్నారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
పెట్టుకొని నేను హౌస్ అరెస్ట్ చేసి కావాలని ఈ విధంగా నిరసన వ్యక్తం చేస్తున్నాను, ఇంకో విధంగా కాదు. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళా జరిగితే మా జగన్మోహన్ గారి దృష్టికి తీసుకెళ్లి ఇంకా భారీ ఎత్తున కూడా ప్రొటెస్ట్ చేయడానికి కూడా రెడీగా ఉన్నాము. అవసరమైతే మా నాయకుడిని కూడా ఇక్కడ పిలిపించి దర్శి కాన్స్టిట్యుయెన్సీలో జరుగుతున్న అన్యాయాన్ని, అమానుషాన్ని, ఈ వేధింపుల్ని, ఈ రౌడీ పోలీసు అగాత్యాలను కూడా మేము ఎండగట్టే పరిస్థితి. కాబట్టి దయచేసి ఎస్పీ గారు మాకు రక్షణ కల్పించండి. మా వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ.